Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో కేక్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను friends. Healthy cake plus oven లేకుండా ఎటువంటి విస్కర్స్, బీటర్స్ ఏమీ యూజ్ చేయకుండా మనం సింపుల్గా కేక్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. బేకింగ్ ప్రాసెస్ అండ్ బేకింగ్లో అనుభవం ఉండాల్సిన అవసరం కూడా లేదు. అంత ఈజీగా కేక్ రెసిపీస్ అనేవి ఇట్టే సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండ్ Healthy ఇంగ్రీడియంట్స్తో మనం ఈ కేక్ రెసిపీని స్పెషల్ అకేషన్స్కి, ఇప్పుడు న్యూ ఇయర్ పార్టీస్కి అండ్ ఫెస్టివల్స్కి ఈజీగా బయటకు వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఈ కేక్ రెసిపీ ప్రాసెస్ పూర్తిగా మినీ అవెన్లో అండ్ ఇంట్లో స్పెషల్గా ప్రిపేర్ చేసిన అవెన్తో ఎలా ప్రిపేర్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందామా? చాలు. దానికోసం ముందుగా మనం మినీ ఓవెన్ని తయారు చేద్దాము. ఇక్కడ ఒక వెసల్ తీసుకుందాము. వెడల్పాటి అండ్ మందపాటి అడుగు ఉన్న వెసల్ని తీసుకోండి. అల్యూమినియం వెసల్ చాలా ఇంపార్టెంట్. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసుకొని ఈ వెసల్ పెట్టి ఒక స్టాండ్ లాంటిది లేదా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్ అనేది పెట్టి 10 మినిట్స్ వరకు ప్రీ హీట్కి పెట్టండి. ఎలాగైతే మనం అవన్నీ 180 డిగ్రీస్ దగ్గర ప్రీ హీట్కి పెడతాం కదా, అలాగా. సో అలా పెట్టేసుకొని కేక్ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేద్దాం. దానికోసం ఒక బౌల్లో బటర్, ఒక చిన్న బౌల్ బటర్ తీసేసుకున్నాను. దీనికి బదులు మీరు ఆయిల్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇలా బటర్ తీసేసుకొని షుగర్ పౌడర్, చక్కెరని నేను మిక్సీ పెట్టేసుకున్నాను. ఈజీగా ఉంటుంది మనం కలుపుకోవడానికి. షుగర్ క్రిస్టల్ ఉంటుంది కాబట్టి కలుపుకోవడానికి అంత ఈజీ ఉండదు. నెక్స్ట్ మిల్క్ వచ్చేసి 250 ml milk పట్టింది నాకు టోటల్గా. తర్వాత యాలుకాయల పొడి 1 టీ స్పూన్ తీసుకున్నాము ఫ్లేవర్ కోసం. నార్మల్గా కేక్స్ అంటే వెనిలా ఎసెన్స్ అలా ఎసెన్స్ అనేవి తీసేసుకుంటారు. అటువంటివి ఏమీ లేకుండా ఫ్లేవర్ కావాలి అంటే యాలుకాయల పొడి లేదా దాల్చిన చెక్క పౌడర్ అనేది యాడ్ చేయొచ్చు. ఇలా పూర్తిగా మిక్స్ చేయండి. బటర్ అండ్ పంచదార పౌడర్ అనేది ఇలా ప్రిపేర్ అయిపోవడం జరుగుతుంది మిక్స్ అయిన తర్వాత. నెక్స్ట్ మనం రోస్ట్ చేసేసుకున్న బాదం పప్పు, అదేవిధంగా వాల్నట్స్ తీసేసుకున్నానండి. అక్రోట్, దీన్ని తెలుగులో ఏమంటారో నాకు త్వరగా చెప్పడానికి రావట్లేదు. డ్రై రోస్ట్ చేసేసుకొని చాప్ చేసేసుకున్నాను. వన్స్ వేసేసి కలుపుకోవాలి. నెక్స్ట్ గోధుమ పిండి తీసుకున్నాను. యూజువల్గా మైదా పిండి యూజ్ చేస్తారు, నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను. డస్ట్ చేసుకున్నాను ముందే. 250 గ్రామ్స్, రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా 1 tea spoon baking powder, 1 tea spoon కన్నా కొంచెం తక్కువ బేకింగ్ సోడా తీసుకున్నాను. ఈ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అనేది కేక్ ఫ్లఫీగా స్పాంజ్ టైప్లో రావడానికి యూజ్ చేస్తారు. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో నేను పూర్తిగా కలుపుకున్నాను.
కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేయడానికి ఇంపార్టెంట్ కలుపుకోవడానికి విధానం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అండి. లేదా ఒకటే డైరెక్షన్లో మీరు కలపవచ్చు. ఎలా పడితే అలా కలిపితే కేక్ బ్యాటర్ అనేది సరిగ్గా రాదు. నెక్స్ట్ కేక్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కొంచెం ప్రాబ్లం అనేది ఉంటుంది. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో వీటికి సరిపడా మిల్క్ టోటల్గా 250 ml milk అయితే సరిపోయింది. అదంతా వేసేసుకొని బ్యాటర్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా థిక్ బ్యాటర్ లాగా రావాలి. లైక్ మనము బజ్జీలకి శనగపిండి కలుపుతాం కదా, సో ఆ ప్రాసెస్లో ఇంత వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేయండి. ఇలా ప్రిపేర్ చేసేసుకున్న మొత్తాన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఈ బ్యాటర్ వేయడానికి ఒక అల్యూమినియం వెసెల్ అనేది తీసుకున్నాను ఇక్కడ. లేదు మీకు అందుబాటులో అవెన్లో పెట్టుకునే మౌల్డ్స్ ఏదైనా ఉన్నట్లయితే అది కూడా తీసేసుకోవచ్చు. ఆ వాటితో ఏమీ పని లేకుండా మనం ఈజీగా ప్రిపేర్ చేసే ప్రాసెస్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చిన్న మందపాటి అల్యూమినియం వెసల్కి బటర్ అప్లై చేస్తున్నాను. మనం ఏదైతే కేక్ బ్యాటర్ వేస్తామో కేక్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత కేక్ ఈజీగా రావడానికి ఈ ప్రాసెస్ అనేది అప్లై అవుతుందండి. నెక్స్ట్ దీనికి బటర్ పేపర్ అనేది లోపల వేయడం జరుగుతుంది. మీకు బటర్ పేపర్ అందుబాటులో లేనట్లయితే ఏదైనా ఆట, మైదా పిండి కానివ్వండి, గోధుమ పిండి, కార్న్ఫ్లోర్, ఇదంతా మనం బటర్ రాసుకున్నాం కదా, మొత్తం అనేది డస్ట్ చేయండి. బటర్ పేపర్ లేకపోయినా ఈ ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఇలా చేసేసుకున్న తర్వాత ఏదైతే మనము కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసేసుకున్నామో సో ఆ కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. పూర్తిగా వేసేసుకున్న తర్వాత ట్యాప్ చేయండి. మనకి ఎక్కడైనా లోపల ఈ బ్యాటర్ వేసేటప్పుడు ఎక్కడైతే ఈ బ్యాటర్ వెళ్ళని చోట లైక్ బబుల్స్ అలా ఉండడం జరుగుతుంది. ఆ బబుల్స్ ఏమీ లేకుండా ఉండడానికి ట్యాప్ చేయాలి. పైనుంచి ఒక స్పూన్తో కానివ్వండి, లేదా ఇలా చెక్క స్పూన్తో, లేకపోతే స్పాచులా అవైలబుల్ ఉంటే స్పాచులాతో పూర్తిగా రౌండ్ షేప్ వచ్చే విధంగా చేసుకొని ట్యాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పైన మనము ఇంతకుముందు డ్రై రోస్ట్ చేసి పెట్టేసుకున్న ఆల్మండ్స్ అండ్ వాల్నట్స్ అనేవి పైన వేసేసుకుందాము. ఇది ఆప్షనల్, టోటల్గా కేక్ లోపల వేసేసుకోవచ్చు, లేదా పైన కూడా చూడడానికి చాలా బాగుండిద్ది. ఇలా మనం కేక్ చూడంగానే తినాలి అనిపించేలా ఉండాలి అంటే ఈ టైప్ ఆఫ్ వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత పూర్తిగా మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కేక్ రెడీ అవ్వడానికి. నెక్స్ట్ ఇది మనం 10 మినిట్స్కి ప్రీ హీట్కి పెట్టేసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా ప్రీ హీట్ అయిపోయింది. ఓవెన్లో అయితే 180 డిగ్రీస్ దగ్గర ప్రీ హీట్కి పెట్టేసుకోండి. మనం ప్రిపేర్ చేసేసుకున్న ఈ వెసల్ని లోపల పెట్టేసుకుందాము. లోపల పెట్టేసుకొని నాకు మినిమం టైం వచ్చేసి 20 మినిట్స్ పట్టిందండి. నేను తక్కువ క్వాంటిటీలో కేక్ ప్రిపేర్ చేశాను కాబట్టి టైం అనేది 20 మినిట్స్ తీసుకుంది. మధ్య మధ్యలో మీరు చెక్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఆవిరి పోకుండా పూర్తిగా ఫోల్డ్ చేసేసుకొని ప్రిపేర్ చేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. నేను ఎడ్జెస్ మొత్తానికి కూడా బటర్ రాయడం వల్ల ఆటోమేటిక్గా మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇక్కడ ఒక టూత్ పిక్తో మనం చెక్ చేయొచ్చు. ఆ టూత్ పిక్కి ఎటువంటి ఆట కేక్ బ్యాటర్ లాంటిది మనకి తగలలేదు. సో పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. చల్లారిన తర్వాత దీన్ని సర్వింగ్ అనేది చేసేసుకుందాము. సో బటర్ ఎక్కువగా పుయ్యడం మూలంగా నేను కేక్తో ఎడ్జెస్ని కట్ చేసే ప్రాసెస్ లేకుండా సింపుల్గా నాకైతే వచ్చేసింది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. సో ఏదైతే మనము లోపల బటర్ పేపర్ వేసేసుకున్నామో వాటి మొత్తాన్ని కూడా తీసుకున్నాము. చూసారా ఎంతో స్పాంజీగా ఉందో. మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల కేక్ పొంగడం కూడా జరిగింది. సో ఇలా మనము కేక్ని రెడీ చేసుకొని పిల్లలకి, ఇంట్లో అందరికీ కూడా పెట్టొచ్చు. అండ్ చాలా మంచి బేకరీ స్టైల్ అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. మీకు ఇంకా ఏదైనా టోటల్గా గార్నిషింగ్ చేసుకోవాలి అంటే ఈ ప్రాసెస్లో చేయండి. నాకు అందుబాటులో ఉన్నాయి ఈ ఇంగ్రీడియంట్స్, జెమ్స్ అవన్నీ కూడా. సో పిల్లలకి చాలా మంచిగా నచ్చుతుంది అనేసి నేను ఇలా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో తప్పకుండా ప్రిపేర్ చేయండి. చాలా చాలా సింపుల్ పద్ధతిలో ఇట్టే ప్రిపేర్ చేసేయచ్చు కదా. సో ఈ కేక్ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. ఇలాంటి చాలా చాలా సింపుల్ వంటకాలు, టేస్టీ వంటకాలు, ఇంగ్రీడియంట్స్ తక్కువగా ఉన్న వంటకాలు అండ్ టేస్ట్ని ఇచ్చే వంటకాలు మీరు చూడాలి అంటే తప్పకుండా మన Princess's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కేక్ రెసిపీని ఎంజాయ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, సరేనా? Thanks for watching. Bye.